నీకు నాకు గోవులకు ఆవులు అవమానింపబడతాయి ఎప్పుడు చెప్పేసిందో చూడండి కలియుగ ప్రారంభంలో చెప్పేసింది ఆవుల్ని కొడతారు ఆవుల్ని అమ్ముతారు ఆవుల తోళ్లు తీసేస్తారు ఆవు మాంసం తింటారు గోవు అవమానింపబడిన చోట ఏ గోవు నుంచి వచ్చిన సమస్త పదార్థములు గౌరవింపబడ్డాయో అక్కడ గోవుల్ని రక్షించుకోవడానికి కేంద్రాలు వెలియవలసినటువంటిది ఉద్యమాలు నడపవలసినటువంటి దౌర్భాగ్యం ఈ జాతికి వచ్చేస్తుంది కాబట్టి గోవులకు నానావర్ణాశ్రమములకు బాధ ఎనచు కుందదనగా కలియుగం ప్రవేశించింది అనడానికి ఇదే గుర్తు వీళ్ళందరూ బాధలకు గురెవడం ప్రారంభమైపోతోంది అందుకు ఏడుస్తున్నానయ్యా అంది ఇది మంగళప్రదురాలైన గోవు ఏడుస్తోందని చెప్పే ఇప్పుడు ఆ గోవు ఏడుస్తుంటే ఎద్దడిగింది నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు నీకేం బాధ కలిగింది నువ్వు చాలా సంతోషంగా ఉండేదానివి కదా ఒకప్పుడు వజ్రం కలశాతపత్రజ్రం కుశాంబరు హంఖ చక్రైహి అని ఆ అమృత పాత్ర వజ్రము నాగలి శంఖము మొదలైనటువంటి గుర్తులు కలిగినటువంటి శ్రీపాదములు కలిగినటువంటి స్వామి నడయాడినటువంటి భూమి కదా దేనికి ఏడుస్తున్నావు నువ్వు అని అడిగింది అడిగితే భూమి అంది దేనికి ఏడుస్తున్నానో తెలుసా నాకు ఏదో బాధ కలిగిందని నేను ఏడవట్లేదు నా బాధ ఎప్పుడు అలాగే ఉంటుంది కృతయోగమైనా ఇంకోటైనా మీరు బాగా గుర్తు పెట్టుకోవలసిన లక్షణాన్ని చెప్తోంది భూమి భూమి బరువు గురించి ఏడవదు నాకు కొడుకు పుట్టాడు అనుకోండి మళ్ళీ ఇంకోడు పుట్టేశాడురా బాబోయ్ నేను మళ్ళీ వాడిని మొయ్యాలని భూమి ఏమి ఏడవదు ఒకటి వెళ్ళిపోయాడు అనుకోండి అమ్మయ్యా కొంత బరువు తగ్గింది బాబోయ్ అని భూమి సంతోషించదు భూమి ఫిజికల్ వెయిట్ అంటే పైన ఉండేటటువంటి సామాన్యమైన బరువు గురించి భూమి ఎన్నడూ ఏడవదు పిల్లాడు రెండు కంచాల అన్నం తిన్నా అమ్మ బాధపడదు షేరు పాలు తాగిన అమ్మ బెంగ పెట్టుకోదు తన అన్నం తినడం మానేసి నేను రాని కొడుకు పెట్టేస్తుంది అమ్మ ఎప్పుడు బాధపడుతుంది కొడుకు అబద్ధాలాడి తండ్రికి అపఖ్యాతి తీసుకొస్తే అమ్మ బాధపడుతుంది ఇప్పుడు బాధపడుతోంది గోవు దేనికి బాధపడుతోంది బయట ఉన్న బరువు కేడవట్లేదు ఇది చెప్తున్నారు కలియుగ ప్రారంభంలో ఎందుకు భూమి ఏడుస్తుందో అలా ఏడవకుండా చూడవలసిన బాధ్యత నీ మీద ఉన్నది ఎందుకు ఏడుస్తోంది ఆవు ఇప్పుడు చెప్తోంది కలి ప్రవేశించాడయా అని నేను ఏడుస్తున్నానంటా నేను ఎందుకు ఏడుస్తున్నానో కారణం ఏమిటో తెలుసా నీకు మూడు కాళ్ళు లేకపోవడం నీ మూడు కాళ్ళ లేని తనాన్ని చూసి నేను ఏడుస్తున్నాను అది ఇదేమిటి ఈ గమ్మత్తు అయిన మాట ఆయనకి మూడు కాళ్ళు లేకపోతే ఈ విడు ఏడవడం ఎందుకు అంటే ఆవిడంది ఈ లోకంబున పూర్వము నాలుగు పాదముల చేత నీవు నడతు నేడా శ్రీలనేశు శ్రీలలనేశుడు లేమిని కాలముచే నీకు ఒంటి కాలయ్య కదే కాలముచే ఎంత గొప్ప మాట వేసేసిందో చూడండి కలి బలవంతంగా వచ్చాడా రాలేదు ఈశ్వరుడు అనుగ్రహించాడు కలియుగం అంతే వాడు రావాలి దారి ఇచ్చాడు ఇవ్వడమే కాలం దారిచ్చింది కాలము ఈశ్వర రూపం దారి ఇచ్చింది వచ్చాడు ఆయన వచ్చాడు వస్తే నీకెందుకు బాధ అంటే కాలముచే నీకు ఒంటి కాలయ్యే కదే ఆ కలి లోపలకి ఇంకా అడుగు పెట్టి ఉంచుకోలేదు పాదాలు మారిపోయింది పరిస్థితి ఏమిటైంది ఇప్పుడు అంటే బిడ్డలు తల్లిదండ్రులను చూడడానికి ఇష్టపడము లేదు పెద్దవారైపోయినటువంటి తల్లిదండ్రులు చాలా బరువుగా అనిపిస్తున్నారు పిల్లలకి పిల్లల యొక్క యోగక్షేమాల్ని చూసి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావడానికి సంస్కారయుతంగా ముందు పిల్లలకి సంస్కారం నేర్పాలని పెద్దలు ఆలోచించడం లేదు ధర్మము విచ్చిపోతోంది పూర్వం నాలుగు పాదములు నీకుండేవి ఇది మామూలు ఎద్దు కాదు ఇప్పుడు మీరు గుర్తుపెట్టాల ఎద్దెవరు ధర్మము ధర్మమునకు భూమికి ఎంత దగ్గర సంబంధమో చూడండి నీకు నాలుగు పాదాలు ఉండేవి ఏమిటా నాలుగు పాదాలు ఒకటి సత్యము రెండవది శౌచము మూడవది తపస్సు నాలుగవది దయా ఈ నాలుగు పాదములతో ధర్మం నడుస్తుంది ఇలా నడిచేటటువంటి నాలుగు పాదములు కలిగినటువంటి అనబడేటటువంటి వృషభమునకు అందుకే శంకరుడు వృషభాన్ని ఎక్కుతాడంటాడు అంటే ఆయన ధర్మమునందు ధర్మమును అధిరోహించి నడుస్తాడు ఆయన కాబట్టి ఇప్పుడు నీకు ఒక పాదమే ఉన్నది మూడు పాదములు నీకు లేవు ఎందుకు లేవు మూడు పాదములు ఈ మూడు పాదములు లేకపోవడం చేత కలిపురుషుడు వచ్చేసాడు వచ్చేయడం వల్ల నీకు మూడు పాదాలు పోయాయి పోతే ఏమవుతుంది దేవతలకు ఋషులకు మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపట్టాలి ఆవు చెప్తున్న మాటల్ని దేవతలకు ఋషులకు పితృదేవతలకు ధీయుతులకు నీకు నాకు గోవులకు వర్ణాశ్రమములకు బాధ ఎనచు కుందెదనగా ఎవరెవరిగిట బాధ ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా వీళ్ల కోసమే నేను ఏడుస్తున్నాను అంద ఎవరి కోసం దేవతలకు దేవతల గురించి ఏడుస్తున్నాను ఎందుకు ఏడుస్తున్నాను రాబోయేటటువంటి కాలంలో యజ్ఞయాగాది క్రతువులను విమర్శించేటటువంటి వాళ్ళు ఎక్కువైపోతారు యజ్ఞయాగాది క్రతువులు ఒక్క మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంటాయి ఇంకెక్కడా లేవు యజ్ఞము చెయ్యడం అగ్నిహోత్రంలో హవిస్సు వెయ్యడం మీరు మళ్ళీ సంపదని పొందడానికి అగ్నిహోత్రము ద్వారా దేవతలకు హవిస్సులిస్తే ప్రీతి చెందినటువంటి దేవతలు మళ్ళీ వర్షాన్ని కురిపించి మీకు సంపదలను ఇస్తారు మీరు తిరిగి వారి పట్ల కృతజ్ఞత ప్రకటించినప్పుడు దేవతల యొక్క ఆగ్రహమునకు గురవుతారు కాబట్టి దేవతలకి హవిస్సులు ఇవ్వరు హవిస్సులు ఇవ్వనటువంటి మనుష్యులకి శుభాన్ని మేము చెయ్యం అని దేవతలు చెయ్యరు కాబట్టి హవిస్సులు పొందని దేవతలు తయారవుతారు ఎందుచేత అంటే ఏది సనాతన ధర్మము ఏ సనాతన ధర్మము ఈ గడ్డ మీద నిలబడిందో ఆ గడ్డ మీద సనాతన ధర్మము విమర్శకి గురైపోతుంది కాబట్టి ఏమైపోతుంది యజ్ఞయాదాది క్రతువులు నశించిపోవడం ప్రారంభమవుతుంది అందుకని దేవతలకు ఋషులకు ఎవరు వేదం కష్టపడి చదువుకుని స్వరం తెలుసుకుని చాలా కష్టపడి ఆ స్వరంతో వేదం చెప్తాడో అసలు ఆ వేదాన్ని ఆదరించాలనేటటువంటి బుద్ధి నశించిపోతుంది లోకంలో ఎవడు తపస్సుతో ఉన్నాడో ఎవడు నాకు లోకములో విశకమలు అక్కర్లేదని జడలు కట్టి భగవంతుని ఎందున్నాడో వాడిని రాళ్లు పెట్టి లోకం కొట్టేటటువంటి రోజు వస్తుంది అలాంటి వాడిని చూసి నిష్కారణంగా విమర్శ చేసేటటువంటి రోజులు బయలుదేరిపోతాయి నేను ఈ మాట అంటే నేను అసందర్భంగా అన్నానని మీరు అనుకోకండి నేను తరచూ ఒక మాట చెప్తుంటాను నాకు ఎక్కడైనా నేను తెల్లటి బట్టలు కట్టుకుని వెళ్ళిపోతుండగా నాకు కే విశ్వనాథ్ గారు కనపడితే విశ్వనాథ్ గారికి నాకు మధ్యలో ఒక మురుగుడు గుంట ఉంటే నేను అది మురుగుడు గుంట ఉందని పక్కకి కూడా వెళ్లకుండా వారి పాదములకు ప్రణిపాతం చేయడానికి మురుగుడు గుంటలో పడిపోతాను అంటుంటాను ఎందుకని అంటే బహుశ సినిమా రంగంలో ఆయన ఒక ఋషి నేను ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా అండి ఆయన ఒక సినిమా తీశారు నాకు ఆ పేరు జ్ఞాపకం లేదు కానీ అందులో ఒక ఆఫీసరు వేదం చదువుకున్న వాళ్ళకి స్టైప్ ఎండ్ గ్రాండ్ చేస్తాడు వేదం చదువుకుని అరవై ఏళ్ళో డెబ్బై ఏళ్ళో వచ్చేసి వృద్ధుడైపోయినటువంటి పండితుడు పైన వస్త్రం కూడా లేకుండా ఉత్తరీయం వేసుకుని వచ్చి నిలబడితే ఆఫీసర్ ఎదురుకుండా నాలుగు కుర్చీలు ఖాళీ ఉంటాయి కూర్చోమని కూడా చెప్పడు గోల్డ్ కొరుకుతుంటాడు ఆయన గోల్డ్ కొనుక్కోవడం అంటే పని లేని వాడి చేసే పని ఏంటంటే గోల్డ్ కొనుక్కున్నాను ఆయన కాలం గురించి మాట్లాడుతుంటాడు అది విచిత్రం అసలు కాలస్వరూపమైన ఈశ్వరుడు గురించి వేదం చెప్తోంది వేద చదువుకున్న వాణ్ణి పెట్టాడు తను కూర్చున్నాడు ఏమిటంటే మీకు స్టైపెండిమ్మ ఇమ్మంటారు స్టైపెండిమ్మ అంటారు మీకు ఏమొచ్చు చెప్పండి అంటాడు ఘన చెప్పడం జట చెప్పడం అంటే మాటలు కాదు ఆయన ఘన జట చెప్తుంటాడు చెప్తుంటే ఆ మాట మళ్ళీ ముందు పెట్టి వెనక పెట్టి ముందు పెట్టి వెనకబెట్టి ఎంతసేపు చెప్తారంటే టైం వేస్ట్ అంటాడు సరే ఆ తర్వాత ఇప్పుడు నీ సినిమా గురించి అంత ఎందుకు గానండి అంటే ఏమైంది కలియుగం ఎలా ఉంటుందో సెల్యులాడి మీద విశ్వనాథ్ గారు చూపించారు ఇలా చూపించిన డైరెక్టర్లో ఒకటి నాకు చూపించండి వేదము అవమానింపబడుతుంది వేదం గురించి తెలుసున్నవాడు వేదం గురించి మాట్లాడాలి వీడికి ఏం తెలుసు అని వేదం చదువుకున్న వాడికి వీడు స్కాలర్షిప్ను వీడు స్టైపెండ్ గ్రాంట్ చేస్తాడు ఘన జటా చదువుకున్న డెబ్బై సంవత్సరముల మహాపండితుడిని నిలబెట్టి వేదం చదివితే వీడు నిర్ణయించి నెలకు రెండు వందల రూపాయలు గ్రాంట్ చేసేంత మొనగాడా అంత అద్భుతంగా విమర్శ చేశాడు మహానుభావుడు అందుకని దేవతలకు ఋషులకు పితృదేవతలకు తద్దినాలు పెట్టేవాళ్ళు కొరవైపోతారు పితృదేవతలు ఏడుస్తుంటారు ఒక్కడు తద్దినం పెట్టేవాడు కనపడ్డం ఎందుకు పెట్టడు అంటే ఎందుకండి శ్రాద్ధం పెట్టడం శ్రాద్ధం అంత షార్ట్ కట్ ఏది ఉండదు నేను ఒక మాట అంటే మీరు ఏమనుకోకండి భాగవతం భాగవతంగా చెప్పేస్తే భాగవతం ఎందుకండి పెద్ద కోడల్ని ఇంటికి తెచ్చుకునే ముందు అంత జాగ్రత్త ఎందుకు పడతారో తెలుసా రేపు పొద్దున్న పితృదేవతలకి అందాలి అంటే ఆ పెద్ద కోడలు దీపం పెట్టాలి కొడుకును పుట్టినటువంటి వాడు పెడితే అందుకోరు కోడలు దీపం పెట్టాలి తల్లిదండ్రుల పట్ల అత్తమామల పట్ల సంస్కృతి సంస్కారం ఉన్న కోడలు అయితే దీపం పెడుతుంది నేను ఎన్ని ఇళ్లల్లో చూశాను కజ్జినం పెట్టేటప్పుడు కోడలు వచ్చి దీపమే పెట్టదు కాబట్టి పితృదేవతలకు ఇంత గొప్ప కోడలు నా కోడలని వాళ్ళు ఏడుస్తారు అప్పుడు అందుకని పితృదేవతలకు నీకు ధర్మం పోతోంది నాకు భూమి నీకు నాకు గోవులకు ఆవులు అవమానింపబడతాయి ఎప్పుడు చెప్పేసిందో చూడండి కలియుగ ప్రారంభంలో చెప్పేసింది ఆవుల్ని కొడతారు ఆవుల్ని అమ్ముతారు ఆవుల తోళ్లు తీసేస్తారు ఆవు మానసం తింటారు గోవు అవమానింపబడిన చోట ఏ గోవు నుంచి వచ్చిన సమస్త పదార్థములు గౌరవింపబడ్డాయో అక్కడ గోవుల్ని రక్షించుకోవడానికి కేంద్రాలు వెలియవలసినటువంటిది ఉద్యమాలు నడపవలసినటువంటి దౌర్భాగ్యం ఈ జాతికి వచ్చేస్తుంది కాబట్టి గోవులకు నానావర్ణాశ్రమములకు బాధయన చు కుందెదనగా కలియుగం ప్రవేశించింది అనడానికి ఇదే గుర్తు వీళ్ళందరూ బాధలకు గురవడం ప్రారంభమైపోతోంది అందుకు అంది